ఫ్రెండ్స్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ మా చెరువులో చేపలు వలేశారు, అవి చూడండి. చిన్న చెరువు అండి ఇది. ఇందులో గొరసలు రవ్వలు ఉన్నాయండి. రవ్వలు వదిలేము మేము. ఇక్కడ ఒకటి పడినట్టుందండి, చూద్దాము. పడింది. ఇంతవరకు గొరస పడింది. ఈ వల సరలేదండి, పెద్దవి పడతలేదు, అన్నీ చిన్నయ్యే పడుతున్నాయి. పెద్దవి తప్పించుకెళ్ళిపోతున్నాయి. వల స్ట్రాంగ్ లేదు. వల బాగుంటే పెద్ద పెద్దవి ఉన్నాయి చెరువులోని, కానీ అవి పడతలేదు, అన్నీ చిన్నయ్యే పడుతున్నాయి. అన్నీ అన్నీ సందులో వేసారు. తోసి ఇదిగోండి, ఇది ఒకటే పెద్దది పడింది, ఒక్కటే పడింది పెద్దది. ఉన్నాయన్నీ చిన్నయ్యే. ఆ సన్న తోర్సు ఇవన్నీ జిలేబీలు అండి. ఇగో మాకు ఎప్పుడైనా కావాల్సినప్పుడు ఇలా ఫ్రెష్గా పట్టుకుంటాం మేము. ఇక ఇప్పుడు పడింది కదా, తీసుకొచ్చారు చూడండి. ఈ వీడియోకి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.